నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు. ధన త్రయోదశి ధన త్రయోదశి రోజు మనం ఏ విధి విధానాలు పాటించాల్సి ఉంటుంది?
మనకు ముప్పై ఒకటవ తారీఖు అమావాస్య అవ్వడం జరుగుతున్నది. దానికంటే ముందు త్రయోదశి అనేటువంటిది రావడం జరుగుతుంది. దీనినే మాస శివరాత్రి అని చెప్పి అంటారు. ఇప్పుడు ఈ యొక్క దీపావళి అశ్వయుజ మాసంలో వచ్చేటువంటి దీపావళి ముందు ఉండేటువంటి ఈ అమావాస్య ముందు వచ్చేటువంటి ఈ త్రయోదశి ధన త్రయోదశిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ ధన త్రయోదశి రోజు వీరు ఎవరైతే ఈ వీడియో చూసేటువంటి వారు చాలా అదృష్టవంతులుగా నేను భావన చేసుకుంటాను. ఎందుకంటే వీరింట్లో మనం చెప్పేటువంటి విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా within forty one to forty seven డేస్లో వీరికి రిజల్ట్ కనబడుతుంది. అంతే. ఎందునా ఎందుకు అంటే ఈ ధనత్రయోదశి రోజు మాత్రమే చేసేటువంటి రెమెడీ ఇది. ఒకటే రోజు చేస్తే సరిపోతుంది. కొన్ని కొన్ని రెమెడీస్ నేను ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ఒక ఫార్టీ వన్ డేస్ కానీ లేదా ఫోర్ వీక్స్ కానీ ఇలా చేస్తూ ఉండాలి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది నేను. కానీ ఈ ధన త్రయోదశి రోజు మాత్రము అత్యంత మోస్ట్ పవర్ఫుల్గా వీరింట్లో ఒక్కసారి చేస్తే సరిపోతుంది.
ఓకే.
ఇది ముందుగా వీరు ఏమిటి అంటే ఇంట్లో ఈ మన పాడైపోయినటువంటి వస్తువులు, విరిగిపోయినటువంటి బొమ్మలు, లైక్ చెప్పులు ఖరాబ్ అయిపోయిన ఇవి ఉంచకూడదు ఇంట్లో, పాతవి ఉంచకుండా.
అంటే పాతవి ఏవి?
అదేవిధంగా ఏదో బట్ట చినిగిపోయింది అనుకుందాం, మన రోజు ధరించేది, ఇది చినిగిపోయింది కదా అని చెప్పి కింద వేసి తుడుస్తూ ఉంటారు కొందరు. పిల్లలకు బట్టలు పొట్టిగా అయిపోయాయని చెప్పి కూడా వాటిని కూడా తీసి కింద వేసి తుడుస్తూ ఉంటారు. అలా కూడా అలా చేసేటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే ఈ రోజు నుంచి మానుకోండి.
ఓకే.
అలాంటి పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి అనుకున్నా కూడా స్టాప్ చేయండి. అలా చేయకు. అలా చేస్తే ఏం జరుగుతుందంటే రాహు యొక్క ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది. ఓకే, రాహు ఇంపాక్ట్ ఎక్కువ అవుతే ఏం జరుగుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక అలాంటి పరిస్థితులు చేయకుండా ఉండండి. అది ఈ ధనత్రయోదశి రోజు నుండే మీరు మొదలు పెట్టండి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే ధనానికి సంబంధించింది కానీ, లేదా మనీ స్ట్రక్ అయింది అనుకున్నా కూడా, లేదా జాతకరీత్యా కొంత ఇబ్బందికరమైనటువంటి దశలు నడుస్తూ ఉన్నాయి అని అనుకున్నా తప్పకుండా కూడా వీరు మనం చెప్పేటువంటి ఈ రెమెడీ కనుక చేస్తే ఈ ధనత్రయోదశి రోజు ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇక మరొకటి ఏమిటంటే కొందరు మనకు తుప్పట్టినటువంటి వస్తువులు కానీ లేదా అంటే స్టోరేజ్ చేస్తూ ఉంటారు. ఈ స్టోరేజ్ కూడా ఇంట్లో చేయకుండా ఇంటి బయట కానీ లేదా డాబా పైన కానీ ఎక్కడైనా మూలకు పెట్టే ప్రయత్నం చేయండి. విరిగిపోయినటువంటి అంటే లైక్ ఇప్పుడు అద్దం పగిలింది అనుకుందాం, ఏదో భగవంతుని యొక్క ఫోటో అది కావచ్చును, లేదా పగిలిన అద్దం కావచ్చును. ఇలాంటి ఇంట్లో మీరు కొందరు పారేయరు, ఏదో వారు సొమ్మేదో పోయినట్టుగా పక్కనే పెడతారు.
అవును.
కనుక ఈ విధంగా ఉన్నా ఎలాంటి రెమెడీ కానీ ఎలాంటి శుభ పరిణామాలు కూడా చేసినా కూడా పెద్దగా ఉండదు. కనుక ఇదంతా గుర్తుంచుకోండి ముందుగా కూడా. మరి యొక్క ధన త్రయోదశి రోజు ఖచ్చితంగా కూడా ప్రదోష కాలంలో ఒక మట్టి ప్రమిద, ఇంత లావుది మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకొని చక్కగా కూడా దానికి మొత్తము కూడా పసుపు రాసేయండి. పసుపు రాసేసి చక్కగా కూడా ఒక పావు గంట అయితే మొత్తం ఆరుతుంది అది. పువ్వొత్తి మనకు మార్కెట్లో దొరుకుతాయి పువ్వొత్తులు. ఒక పెద్ద సైజు పువ్వొత్తి తీసుకోండి, మంచిది, ఒక ఈ లావులా ఉండేటువంటిది పువ్వొత్తి తీసుకొని చక్కగా దాన్ని మన నెయ్యిలో, ప్యూర్ నెయ్యిలో కాస్త ముంచేసి ఆ యొక్క మట్టి ప్రమిదలో పెట్టేసేయండి మధ్యలో.
ఓకే.
పెట్టేసిన తర్వాత మీరు చక్కగా కూడా దాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఒక తొమ్మిది లవంగాలు, ఐదు ఇలాచీలు, పచ్చ కర్పూరము, దీంతో పాటుగా మిరియాలు, ఇవన్నీ కూడా దాంట్లో యాడ్ చేయండి. ఆ యొక్క దీపానికి కింద భాగంలో పెట్టే ప్రయత్నం చేయండి.
ఓకే.
పెట్టేసిన తర్వాత కంప్లీట్గా కూడా వాటి నుండి ఒక స్మెల్ అనేటువంటిది, ఒక ధూపం అనేటువంటిది వస్తుంది. ఆ యొక్క వత్తి కాలుకుంటూ కాలుకుంటూ కిందికి వచ్చేసి మొత్తం ఇవన్నింటినీ కూడా కాల్చేస్తుంది. దీని నుండి ఒక పొగ అనేటువంటిది ఉద్భవిస్తుంది, అంటే ఒక గుగ్గిలంలాగా లైక్. దీనిని చక్కగా కూడా తీసుకొని ఇంట్లో మొత్తము అన్ని వైపులా కూడా మీరు తిప్పిన తర్వాత చక్కగా దీనిని తీసుకువెళ్ళి ఇంటి బయట ఈశాన్య మూలలో పెట్టేసి, మళ్ళీ ఇంటి బయట ఈశాన్య మూలలో పెట్టేసిన తర్వాత ఇందులో మనకు ధూప్ స్టిక్స్ అని చెప్పి దొరుకుతాయి మార్కెట్లో. ఒక ధూప్ స్టిక్ అందులో వేసేసి మామూలు కర్పూరం వేసి వెలిగించేసేయండి. ఆల్రెడీ ఇంట్లో మనము ఈ యొక్క ఇలాచీలు, లవంగాలు, మిరియాలు, అదేవిధంగా పచ్చకర్పూరంతో చక్కగా కూడా ఇల్లంతా కూడా పొగను వేసి ఉన్నాం ప్రదోషకాలంలో. ప్రదోషకాలంలో అంటే సుమారుగా కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆరున్నర ప్రాంతంలో చేయండి.
ఓకే.
ఆరున్నర ప్రాంతంలో చేసిన తర్వాత ఈ ఏడు ఏడున్నర ఆ యొక్క హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇంటి బయట ఈశాన్య మూలలో మళ్ళీ ఆ యొక్క ధూప్ స్టిక్ నుండి మరలా అక్కడ ఒకసారి వెలిగించేసేయండి. పూర్తిగా కూడా ఆ పొగ అనేటువంటిది బయటికే వెళ్ళనివ్వండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా కనకధార స్తోత్రం కానీ లేదా శ్రీ సూక్తం కానీ చదువుకొని రాత్రి ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు, ఓకే, ఇదంతా అయిపోయిందిగా.
హ్మ్. హ్మ్.
ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు, ఎనిమిది నలభై నుండి తొమ్మిది అనుకోండి, మొదటి పదిహేను నిమిషాలు మొత్తము ఈ యొక్క వన్ అవర్ ఉంటుంది.
హ్మ్.
మంగళవారం రోజు ఈరోజు అవుతూ ఉన్నది. ఈ మంగళవారం రోజు మనకు దీనికి సంబంధించినటువంటి హోరా అని చెప్పి మనకు ఉంటుంది.
హ్మ్.
మంగళహోర కుజునికి ఉదయము five forty to six forty, తర్వాత మధ్యాహ్నము twelve forty to one forty, తిరిగి రాత్రి ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై ఉంటుంది. మంగళవారము మంగళహోరాలో మీరు ఒక దీపాన్ని వెలిగించండి. ఇంట్లో కుంకుమ రంగులో ఉండేటువంటి వత్తులను సేకరించండి. ఎరుపు రంగులో ఉండేటువంటి మనకు ప్రమిదలను రెండు తీసుకొని చక్కగా కూడా ఇందులో విప్ప నూనె అని మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క విప్ప నూనె పోసేసి ఈ మూడు వత్తులు మూడు వత్తులు వేయాలి. ఈ మూడు వత్తులు వేసి చక్కగా కూడా దీపారాధన చేసి మంగళ చండికా స్తోత్రము మంగళ చండికా స్తోత్రం చదవండి. లేదు అనుకున్నట్టయితే కుజునికి సంబంధించింది మనకు కవచం అని చెప్పి గూగుల్లో కూడా వస్తుంది, కుజగ్రహ కవచం ఇన్ తెలుగు అని చెప్పి.
హ్మ్.
ఇది చదివినా కూడా మోస్ట్ పవర్ఫుల్. ఇవి రెండూ కాదు అనుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది ఏదైనా చదువుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
అంతే. అప్పుకు సంబంధించి రోగానికి సంబంధించి సూపర్గా ఉంటుంది.
ధన్యవాదాలండి.
మహాదేవ.